Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు గురుదశ ఆరంభమైనది విన్ను తల్లి, కొద్దిసేపట్లో నీ ముఖంలో వెలుగు వస్తుంది, ఒక రెండు నిమిషాలు వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. ఏం చెప్పబోతున్నారు, రేపు మనకు గురుదశ ఏ విధంగా రాబోతుంది అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఉండకు, వాటి వల్ల నువ్వు కష్టపడినవి నీకు గుర్తు వస్తూ ఉంటుంది కదా. నీకు ఇక మీద నీ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటే ఆనందంగా అనిపించేలా నేను చేస్తానమ్మా. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మొత్తం నీకు అందించేలా చేస్తాను. నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీద ఆనందమైన జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. నీ జీవితంలో ఒక మంచి దారి చూపించాను తల్లి నీ బాబాని. నీకున్న చిక్కులకు, సమస్యలకు అన్నిటినీ తొలగించి ఒక మంచి దారిని ఇవ్వాలి, మంచి జీవితాన్ని ఇవ్వాలి అని నా దగ్గర వేడుకుంటున్నావు కదా. అందుకైన మంచి దారిని నేను ఏర్పరిచాను. నువ్వు నమ్మకంగా ధైర్యంగా వింటే చాలు, నీకు కలగబోయేదంతా మంచిగా ఉండేలా నేను చూస్తున్నాను. నీ తెలివి ద్వారా నువ్వు కావాల్సింది సంపాదించుకునే ధైర్యం నీకుంది. నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలు, ఇక అన్నీ నీకు అనుకూలంగా జరిగే విధంగా చేయడం నా బాధ్యత. నిజాయితీ అయిన దారిలో వెళ్ళి నీకు మంచి దారిని చూపించడమే నా పని. నీకు అండగా ఉండడం నా బాధ్యత బిడ్డ. నీ చుట్టూ ఉన్న వారి గురించి, నిన్ను వెనకాల అనుకునే వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను చూసి అసూయ పడేవాళ్ళు చాలామందే ఉన్నారు. నీ గెలుపును కూడా ఓర్వలేకపోతున్నారు. నిన్ను తక్కువ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇదే తల్లి మనుషుల స్వభావం. ఇలాంటి వారి కోసం నువ్వు ఎప్పుడూ కలత చెందవద్దు. ఏం తలుచుకొని కష్టపడవద్దు. ఏదైనా సరే అన్నీ తానుగా జరిగిపోతాయని నమ్ము. శరీర బలం కంటే మానసిక బలం ఎంతో గొప్పది, ఎంతో గట్టిది కూడా. నీ బాధ్యతలను నిర్వహించి ఈరోజు ఏం చేయాలో అది చేయి. నేను నీతోనే ఉండి నువ్వు తలపెట్టిన పనులతో నీకు మంచి సక్సెస్ని అందిస్తాను. నీకు అండగా ఉండి నీకు చేయూతగా నిలుస్తాను. నీ జీవితంలో నమ్మకానికి పెట్టి నమ్మకానికి మించిన ఆనందం ఇంక ఏదీ లేదు. ఆ నమ్మకాన్ని వదులుకోవద్దు. ఏం జరిగినా సరే నువ్వు అనుకున్నది తప్పక నెరవేరుతుంది అని నమ్ము. ఇతరులను బాధపెట్టి ఆనందించే వారిని ఏం చేయాలో అది నేను చూసుకుంటాను. ఇతరులను ఎలాంటి కష్టం ఇవ్వాలి, అలాంటి వారికి ఎలాంటి కష్టం ఇవ్వాలని తెలుసు నాకు. కాబట్టి వారు గురి వారి గురించి నువ్వు ఆలోచించి మనసు పాడు చేసుకుని సమయాన్ని వృధా చేయకు. నువ్వు దేని గురించి దిగులు పడబల్లే తల్లి. నీ ఆలోచనలు మాత్రం నీ కట్టుబాటులోనే ఉంచుకో. ఎప్పుడు కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళకూడదు. నువ్వు అనుకునేది నీకు జరిగేలా, నీ ఆలోచనను నెరవేరేలా చేసే బాధ్యత నాది. నీ సంతోషం నిరంతరంగా శాశ్వతం చేస్తాను. నువ్వు చేసే దాన ధర్మాల మూలంగా నీకు ఎలాంటి కష్టం కూడా రానీను బిడ్డ. నీ కష్టం వల్ల చేసే విషయాలు అన్నీ వజ్రాలంత విలువైనవి. ఎందుకంటే శ్రమ వదలకుండా, శ్రమ చేయకుండా ఏదీ రాదు కదా. కష్టపడి శ్రమించితేనే ముందడుగు వేయగలుగుతావు, మంచి స్థితికి రాగలుగుతావు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. బ్రహ్మాండమైన జీవితం నీకు అందించి నిన్ను సంతోషపెట్టే బాధ్యత నాది. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదమ్మా. ప్రతి క్షణం ఆనందంగా ఉండేందుకు ప్రయత్నించు. జీవితంలో అన్నిటినీ నీకు ఇచ్చి ఆనందం ఉండేలా చేస్తాను. నీకు కష్టం వచ్చింది అంటే దానికి పరిష్కారం కూడా నేను ఇస్తాను కదా. కష్టం ఇచ్చిన వాడిని సుఖం ఇవ్వనా? కాబట్టి కష్టకాలమే ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి అనుకోవద్దు. నువ్వు ఎదురు చూసే ఫలితం నీకు జరిగేలా చేస్తాను. మంచో చెడో నీ మనసుకి తగ్గట్టు ఉంటుంది. తెలుసో తెలియకో చేసిన తప్పులకు వాటి తగ్గ బాధలను నువ్వు అనుభవించేశావు. ఇక మీదైనా సరే వచ్చే కాలఘట్టం మొత్తం నీకు అనుకూలంగా మంచి మేలు చేసేలా ఉంటుంది. అందుకైనా సరైన దారి నేను కల్పిస్తాను. నిన్ను కొరత చెప్పేందుకు వంద మంది ఉంటారు, కానీ నువ్వు కష్టంలో ఉంటే నీకు ఆరుదల చెప్పి భుజం తట్టే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఆ ఒకవేళ ఒక్కరు ఉన్నారు అంటే ఆ ఒక్కరిని నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. ఆ ఒక్కరు చాలు. నిన్ను వెనక వేలు చూపించే వాళ్ళకంటే నీ భుజం తట్టే ఒక్కరు మేలు తల్లి. ఎలాంటి సందర్భంలోనైనా అలాంటి మంచి స్నేహితుణ్ణి కానీ మంచి వ్యక్తుల్ని కానీ వదులుకోవద్దు. నువ్వు ఎవరిని గుర్తించకుండా ఉన్నందువల్లనే కదా ఓటమిలు వస్తున్నాయి. నువ్వు ఎవరు అని నీకు తెలిసేలా చేస్తాను. నీ జీవితం ఎంత అద్భుతమైనదో ముందు నువ్వు తెలుసుకోవాలి. నీ బలం నీకు తెలిస్తే నువ్వు ఏం సాధించగలవో కూడా నువ్వు గుర్తించుతా గుర్తిస్తావు. అప్పుడే నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. నీ జీవితంలో మంచి ఆనందకరమైన ఆశ్చర్యకరమైన అద్భుతాలనే జరగబోతున్నాయి బిడ్డ. నీకు ఇప్పటి వరకు కలిగిన దుఃఖాలు ఒక పక్క అయితే ఇక రాబోయే కాలం అంతా వసంతకాలం లెక్క అంతా ఆనందమయంగా ఉండబోతుంది. కాబట్టి ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకేదైనా మంచి సలహా అనిపించింది నీ మనసుకు అంటే అది వెంటనే చెయ్యి. దేని గురించి ఆలోచించనవసరం లేదు. దానికి మించి భారం మొత్తం నా మీద వెయ్యి, నేను చూసుకుంటాను. కాబట్టి నీకు నేను అండగా ఉన్నాను తల్లి. నీ సాయే నీకు అండగా ఉంటే నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.